Telangana Times న్యూస్కి స్వాగతం. నిన్న సాయంత్రం హైదరాబాద్ మహానగరంలో భారీ వర్షం కురిసింది. కూకట్పల్లి, గచ్చిబౌలి, IT hub, Madhapur, Mehdipatnam, Gudimalkapur, ఆ, అఫ్జల్గంజ్, అబిడ్స్, ఆర్టీసీ క్రాస్ రోడ్, దిల్సుఖ్ నగర్, మలక్పేట్ తదితర ప్రాంతాల్లో ఈ భారీ వర్షం ఎడాతెరిపి లేకుండా కురిసింది. ఈ అకాల భారీ వర్షం కారణంగా రోడ్లన్నీ పూర్తిగా జలమయమైపోయాయి. ప్రజలు, వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. సాయంత్రం అవడంతో ఆఫీస్ నుండి ఇంటికి తిరుగు ప్రయాణంలో వెళ్లే వాహనదారులతో రోడ్లన్నీ భారీగా జామైపోయాయి. దీనివల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా బుధవారం సాయంత్రం పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురవడం వల్ల వర్షపు నీరు రోడ్లపై వచ్చి నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ సందర్భంగా బీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి వర్షపు నీరు నిలిచిన చోట మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసి నీటిని క్లియర్ చేస్తున్నారు. వాటర్ లాగింగ్ సమస్యలు ఉంటే త- సత్వరమే జీహెచ్ఎంసీ దృష్టికి తీసుకురావాలని అధికారులు సూచించారు.